హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ మిర్చి చేసుకొని ప్రత్యామ్నాయ పంటలు, లాస్ట్ ఇయర్ మిర్చి చేసుకొని మిర్చి వల్ల నష్టపోయిన రైతులు ప్రత్యామ్నాయ పంట వైపు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈజీ మెథడ్లో ఇప్పుడు మొక్కజొన్న వేసుకుంటే మంచిగా మనకు టన్ను టన్నుకు వచ్చేసి ఒక ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు వస్తుంది, మూడు నాలుగు టన్నులు వస్తుంది అన్న మెథడ్ తోటి ఒక ఆలోచనతోటి ప్రతి ఒక్కరు మేల్ ఆర్ ఫీమేల్కు వెళ్ళడం జరుగుతుంది. మేల్ ఫీమేల్ పెట్టుకునేటప్పుడు మనం ఈరోజు చెప్పాల్సింది చెప్పొచ్చేది ఏంటంటే కూలీల ఖర్చు తగ్గించుకొని అదేవిధంగా ఒక్క ఎకరం పెట్టే ఖర్చుతోటి ఒకటి నుంచి రెండు ఎకరాలు పెట్టే ఖర్చుతోటి ఒక పది ఎకరాలు మనం విత్తుకోవచ్చు మొక్కజొన్నలు. అలాగే ఆ యంత్రంతో ఎన్ని రకాల విత్తనాలు విత్తుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. కంటెంట్ పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థమయ్యే అర్థం కాదండి. ఛానల్ ముందుగా కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకు దొరికే అవకాశం ఉంటుంది. ముందుగా ఇది వచ్చేసి మీకు చాలా చాలాసార్లు మనం మీరు మీరు ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. ఇది ఇది మొక్కజొన్న విత్తుకోవడానికి మనం తీసుకురావడం జరిగింది ఈ యంత్రం అనేది. ఇప్పుడు ఇదంతా చూసుకున్నట్టయితే మనకి ఇది ఇదంతా మా చేను మొక్కజొన్న లాస్ట్ ఇయర్ మిర్చి చేసుకున్నాం మేము కూడా. దీన్ని కంప్లీట్గా మేము ఈ సంవత్సరం మేలు ఫీమేల్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క ఎకరానికి వచ్చేసి రైతు నాకు తెలిసినంతలో ఆరు నుంచి ఆరు తక్కువ తక్కువ ఎంత మంచిగా పెట్టుకున్నా కానీ ఆరు నుంచి పది కూళ్ళు కావడం జరుగుద్ది. ఇప్పుడున్న లేబర్ ఛార్జీ ప్రకారం మనకు వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలుగా ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చి చూసుకున్నట్టయితే మనకు ఆరు వేల ఎనిమిది వందలు ఆరు ఏడు వేల లోపు మనకు ఈ మిషన్ అనేది రావడం జరుగుద్ది. ఇక్కడ చూసుకోవచ్చు. దీంతో ప్రత్తి అలాగే పొద్దుతిరుగుడు మొక్కజొన్న ప్రత్యామ్నాయ పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విత్తుకోవచ్చు అండి. ఇక్కడ చూసుకున్నది మనకు డిస్టెన్స్ అనేది ఉంటుంది. మనకి ఎన్ని ఇంచులు కావాలి మొక్కజొన్నకు, నేనైతే నేను ఒక ఆరు ఇంచులు పెట్టుకున్నాను. ఇందులో ఇంకా మనకు గట్టి నేల అయినట్టయితే ఎనిమిది ఇంచులు పెట్టుకోవచ్చు, అలాగే పది ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఇందులో పత్తికాయ అంటే మనం ఈ మధ్యలో ఈ రెండు సాలు పత్తికాయ అంటే మధ్యలో ఈ రెండు పనులు అనేది మనం ఫిల్ చేసుకుంటే ఆరు ఇక్కడ నుంచి అడుగు నుంచి అడుగున్నర అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది ఇంచులు ఇరవై ఇంచులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పొద్దుతిరుగు కూడా వాడుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది ఈ బాక్స్లో కనుక సీడ్ పోసుకున్నట్టయితే మనం ఇది విత్తన శుద్ధి చేసింది మనం దేంతో చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో నీకు చెప్తాను. ఇది ఇందులో కనుక మనం విత్తనం ఇలా పోసుకొని దీన్ని మనం ఇట్లా క్లోజ్ చేసుకొని కంప్లీట్గా మనం ఇట్లా ఇట్లా నెట్టినట్టు అయితే చూడొచ్చు మీరు. ఇట్లా ఒకసారి ఇక్కడ దగ్గరికి వచ్చి ఇట్లా కనుక చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా ఇంతలో ఒక ఇంచు నుంచి ఇంచున్నర లోపు మనకు గింజ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి మొక్కజొన్న గింజ అనేది ప్రతి ఒక్క హోలుకు గింజ అనేది పడడం జరుగుద్ది. ఇట్లా గనక మీరు ఇక్కడ యంత్రాలు కనుక మీరు ఉపయోగించినట్టయితే మీకు కూలీల ఖర్చు తగ్గడంతో పాటు ఇప్పుడు ఎకరానికి ఏదైతే మూడు వేలు నాలుగు వేలు వెచ్చించి పెడతారో ఒక నాలుగైదు ఎకరాల రైతుకైతే మాత్రం ఇది ఒక ఎకరానికి అయితే అవసరం లేదు. ఒక నాలుగైదు నాలుగు నుంచి ఐదు ఎకరాలు వేసుకునే రైతుకు ఇదైతే మాత్రం తక్కువ ఖర్చులో మంచి లాభసాటిగా నేను అనుకుంటాను. నేను నేను అనేది మాత్రం నేను చెప్పొచ్చేది మాత్రం లాభసాటి. ఇప్పుడు నేను ఇది చూసుకున్నట్టయితే ఒక ఎనిమిది నుంచి పది ఎకరాల చేను మాది ఇది. ఇప్పుడు దీన్ని నేను ఒక ఏడు వేలకు తీసుకున్నానండి. రోజు డైలీ వచ్చేసి ఒక మనిషి రెండు ఎకరాలు పెట్టడం జరుగుతుంది. తక్కువ ఖర్చుతోటి ఇప్పుడు ఇదే రెండు ఎకరాలు పెట్టాలనుకుంటే మాకు ఒక ఇరవై మంది నుంచి ఇరవై నుంచి పదిహేను నుంచి తక్కువ తక్కువ పదిహేను నుంచి ఇరవై మంది లేబర్ కావాలి. వాళ్ళకి వచ్చేసి ఇప్పుడు నాలుగు వందలు కనుక చూసుకున్నట్టయితే పదిహేను మందికి అయితే ఇప్పుడు ఆరు వేలు అవుతాయి. అదే అదే అదేవిధంగా ఇరవై మంది అయితే మాత్రం ఎనిమిది వేలు అవుతాయి. ఇట్లా కనుక మనకు ఒక రెండు ఎకరాల ఖర్చుతోటే ఈ మిషన్ అనేది రావడం జరిగింది. మనకి ఇది లైఫ్ టైం ఉండే అవకాశం ఉంటుంది. ఇది కనుక సీజన్ వైజ్గా పత్తిలో వాడుకోవచ్చు, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, దానికి సంబంధించి జొన్న కానీ ఏదైనా ఇట్లా సాలు సాలు లెక్కన పెట్టుకునే ప్రతి ఒక్క పంట కూడా మనం ఒక విత్తుకున్నట్టయితే మాత్రం బ్రహ్మాండంగా మనకు జర్మినేషన్ కూడా మనకు కావాల్సినంతలో ఇప్పుడు రైతు మనం లేబర్ కనుక పెట్టుకున్నట్టయితే ఒక ఇంచు అటు ఇటుగా కొంచెం గ్యాప్ అయినా రావచ్చు, దగ్గరైనా రావచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి కూడా ఆరు ఇంచులే బరాబరి మనకు ఫిక్స్గా ఆరు ఇంచులు మనం ఫిక్స్ చే ఫిక్స్ చేసుకోవడం జరిగింది. ఆరు ఇంచులే రావడం జరుగుద్ది, దాంట్లో ఎక్కువ అనేది అస్సలు ఉండదు. దీంట్లో వచ్చేసి హాఫ్ కేజీ నుంచి కేజీ సీడ్ పట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బాక్స్ని బట్టి రెండు కేజీల నుండి కేజీన్నర సీడ్ పట్టి ఉంటుంది. సారీ, రెండు కేజీల నుండి ఆ కేజీన్నర నుంచి రెండు కేజీలు పట్టే సీడ్ ఉంటుంది. ఇది కనుక మనం చూసుకున్నట్టయితే మంచిగా ఒక ఒక్క మనిషి అయితే మాత్రం కంపల్సరీ రెండు నుంచి రెండున్నర మాకు ఒక లేబర్ వచ్చేసి రెండు ఎకరాల విత్తుకోవడం జరుగుతుంది. ఈ మూడు రోజులకు మేము ఏడు ఎకరాలన్నర పెట్టడం జరిగింది. ఇంకా రెండున్నర నుంచి మూడు ఎకరాలు ఉంది. ఇట్లా కనుక మనం ఈజీ మెథడ్తో కనుక రైతులు కనుక కొద్దిగా ఆలోచన పెట్టి కనుక చేసుకున్నట్టయితే రైతులకు ఈ కూలీల ఖర్చు ఏదైతే ఉందో చూశారు. ఇప్పుడు ఎకరానికి వచ్చేసి మనకు ఒక ఒక వెయ్యి రూపాయలు దీనికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాం. అదేవిధంగా తక్కువ తక్కువ ఒక మూడు వేలు వేసుకుందాం ఎకరానికి సీడ్ పెట్టడానికి. పది ఎకరాల మీద ముప్పై వేలు. లేబర్ ఛార్జ్ వచ్చేసి ఒక రోజుకు ఒక ఐదు వందలు వేసుకున్నా కానీ నాలుగు రోజులకు రెండు వేలు అవుతున్నాయి. మిషన్ ఖర్చు వచ్చేసి రెండు ఏడు వేలు, తొమ్మిది వేలు మనకు కావడం జరిగింది. అదేవిధంగా మనం అచ్చం లేబర్తోనే పెట్టుకున్నట్టయితే మనకు ముప్పై వేలు అయ్యేటి. ముప్పై వేలు అంటే మనకు ఇరవై ఒక్క వెయ్యి సేవ్ సేవ్ కావడం జరిగింది. ఇరవై ఒక్క వెయ్యి తోటి మనం ఈ మొక్కజొన్నని మనం నాకు తెలిసినంత వరకు ఈ స్టేజ్ వచ్చేసేపు మనకు ఆ పెట్టుబడి మనకు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లాంటిది కనుక మనం తెలుసుకొని కనుక ఇట్లాంటి మెదడుతో మెథడ్ తోటి కనుక మనం ముందుకు పోయినట్టయితే ప్రతి ఒక్క రైతుకు కూడా లాభాలు వెచ్చించే అవకాశం ఉంటుంది. తక్కువ పెట్టుబడితోటి దిగుబడి పెంచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దిగుబడి ఎట్లా వస్తుంది అంటే మనకు బరాబర్ మనం ఫిక్స్ చేసుకున్నామండి, ఆరు ఇంచులు అంతే. ఎక్క మొక్క టు మొక్కకు ఆరు ఇంచులే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు హోల్స్ కూడా మనకి ఇంచున్నరలో పడే అవకాశం ఉంటుంది. చూసుకోవచ్చు ఇక్కడ మన ఇది డ్రిప్ వేసుకోవడం జరిగింది వాటర్కు రెండు లైన్లకు ఒకసారి కూడా. దీని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇట్లా గనక మనం పాటించినట్టయితే, ఇట్లాంటి పద్ధతులు కనుక మనం పాటించినట్టయితే మాత్రం బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. మనకు దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా కూడా మనం బోదెలు కూడా కొంచెం సైజ్ తగ్గించుకుంటే మనకు కూడా ఇంకా ఎకరానికి వచ్చేసి ఒక రెండు మూడు బోదెలు ఎగస్ట్రా అవుతాయి. అట్లా కూడా మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.